పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలైంది. సినిమాలో నోరా ఫతేహి, నర్గిస్ ఫక్రి, అనుపమ్ ఖేర్ లాంటి నటీనటులు ప్రచారంలో ఉన్నప్పటికీ, వారు సినిమాలో కనిపించలేదు. వారి పాత్రలు పార్ట్ 2లో ఉంటాయా? పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా నేడు రిలీజై థియేటర్స్లో సందడి చేస్తుంది. ఈ సినిమాలో చాలామంది ఆర్టిస్టులు ఉన్నా పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్, బాబీ డియోల్ వీరి చుట్టే కథ తిరుగుతుంది. అయితే గతంలో ఈ సినిమాలో చాలామంది స్టార్ కాస్ట్ పేర్లు వినిపించాయి. హరిహర వీరమల్లు సినిమాలో మొదట బాలీవుడ్ భామ జాక్వెలిన్ ఫెర్నాండేజ్ని ఓ పాత్ర కోసం తీసుకున్నారు. కానీ తర్వాత ఆమెని తప్పించి నోరా ఫతేహిని తీసుకున్నారు. అలాగే నర్గిస్ ఫక్రిని కూడా తీసుకున్నారు అని వార్తలు వచ్చాయి. మూవీ యూనిట్ కూడా పలుమార్లు నోరా ఫతేహి పేరు ప్రస్తావించింది. ఆమె ఓ స్పెషల్ సాంగ్లో కనిపిస్తుందని అన్నారు. అయితే తీరా చూస్తే సినిమాలో ఈ ఇద్దరూ లేరు. కన్నడ సినిమాలు, హీరోలు, హీరోయిన్స్ని మనం నెత్తిన పెట్టుకుంటే, వాళ్ళు మాత్రం మన సినిమాలకు ఇలా. నోరా ఫతేహితో షూటింగ్ కూడా చేశాం అన్నారు కానీ హరిహర వీరమల్లు సినిమాలో ఆమె ఎక్కడా కనపడలేదు. అయితే సెకండ్ పార్ట్కి సంబంధించి 30% షూటింగ్ అయిపోయింది అన్నారు కాబట్టి అందులో ఉంటుందేమో అని భావిస్తున్నారు. ఇక నర్గిస్ ఫక్రి ఔరంగజేబు చెల్లెలి పాత్రలో కనిపించాలి. కానీ సినిమాలో కనిపించలేదు. దీంతో ఆమె కూడా సెకండ్ పార్ట్లో కనిపిస్తారేమో అని అనుకుంటున్నారు. అలాగే హరిహర వీరమల్లు సినిమాలో బాలీవుడ్ సీనియర్ నటులు అనుపమ్ ఖేర్ కూడా ఉన్నారని మూవీ యూనిట్ గతంలో ప్రకటించింది. కానీ ఆయన కూడా సినిమాలో కనిపించలేదు. మరి వీళ్ల సీన్స్ని ఎడిటింగ్లో తీసేశారా? లేక సెకండ్ పార్ట్లో ఉంటారా చూడాలి. హరిహర వీరమల్లు పార్ట్ 1లో అయితే క్లైమాక్స్ అదిరిపోయే షాట్తో ఎండ్ ఇచ్చారు. దానికి తగ్గట్టు పార్ట్ 2 తెరకెక్కిస్తారా లేదా చూడాలి. 3 రోజులు, 3 ఊళ్ళు, ప్రమోషన్స్, షూటింగ్, తెల్లారేసరికి క్యాబినెట్ మీటింగ్. నీ ఓపికకు దండం సామీ. చివరగా, హరిహర వీరమల్లు సినిమాలో కొందరు ప్రముఖ నటీనటుల లేకపోవడం ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. పార్ట్ 2లో వారి పాత్రలు కనిపిస్తాయేమో చూడాలి.